ఇవాళ సిమెంట్ రోడ్లు ఐదు సంవత్సరాలు ఒక్క రోడ్డు కూడా వేసినటువంటి, గతంలో మనం తెచ్చిన ఫండ్స్ ఏదైనా వేస్తే ఒకటి రెండు వేశారు. ఇవాళ మన గ్రామంలో దాదాపు తొంభై లక్షల రూపాయలతో దాదాపు నూటికి నూరు శాతం గరాల తిప్ప పోలార తిప్పలు ఉన్నటువంటి అన్ని సిమెంట్ రోడ్లు మనం అయిపోతున్నాం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే డ్రైనేజీలు దాదాపు రెండు కోట్ల రూపాయలతో డ్రైనేజీలు కట్టబోతా ఉన్నాం. ఇదే కాదు, ఇందాకడ మన రాజు చెప్పినట్టుగా, రాజుగారు చెప్పినట్లుగా ఏదైతే గుండేరు మీద నడిమేరు మీద బ్రిడ్జిలు ఎప్పుడో మనం శాంక్షన్ చేసి తీసుకొస్తే అది కూడా వేసుకోవడం జాతకాల. ఇవాళ టెండర్లు జరుగుతున్నాయి, త్వరలోనే దానికి కూడా వచ్చి కొబ్బరికాయ కొట్టి సంవత్సరంలో ఆ బ్రిడ్జి పనులు పూర్తి చేసి దాదాపు పద్నాలుగు కోట్లు అవుతుంది. అది ఎనిమిదిన్నర కోట్లు గుండేరు పైన, నడిమేరు మీద ఒక రెండున్నర కోట్లు, రోడ్డు ఒక రెండున్నర కోట్లు, దగ్గర దగ్గర పద్నాలుగు కోట్ల రూపాయలతో మనం త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా చేసుకోబోతా ఉన్నాం. ఇంకా ఇళ్ళు కూడా, ఇళ్ల స్థలాలు మూడు సెంట్లు ముఖ్యమంత్రి గారు గతంలో ఇళ్ళు సెంటున్నర ఇచ్చారు. టౌన్లో అయితే సెంటే, కనీసం బాత్రూమ్ కట్టుకుంటా కూడా లేదు. ఇవాళ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే అర్హులందరికీ కూడా మూడు సెంట్లు భూమి ఇచ్చి నాలుగు లక్షల రూపాయలతో ఇల్లు కూడా మనం కట్టబోతున్నాం అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఇలా అనేక కార్యక్రమాలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు కూడా సహకరిస్తూ మరి ముందుకెళ్దాం. ఇవాళ చూసాం ఎన్ని కష్టాలు ఇబ్బందులు పడతా ఉందో. మళ్ళీ సక్రమైన మార్గంలో పెడతాం. పెట్టుబడులు రాబోతా ఉన్నాయి. పోర్టు పనులు కూడా మనం పూర్తి చేసుకోబోతా ఉన్నాం సంవత్సరంలో. ఇవాళ చాలామంది మన గ్రామంలో కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. రాజు కూడా ఎప్పటికప్పుడు అడుగుతా ఉన్నాడు. త్వరలోనే వాళ్ళందరికీ కూడా అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా తీసుకెళ్ళి ఎక్కడో చోట ఉద్యోగాల్లో పెట్టి మన యువతను కూడా ప్రోత్సహిస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే చూసారుగా అన్ని మద్యంలో దోచేశారు, మట్టిలో, గనుల్లో, అన్నింటిలో దోచేశారు. చివరికి వెంకటేశ్వర స్వామి లడ్డూలో కూడా దోచేసింది ప్రభుత్వం. చూసారా అది లడ్డు? ఇంక ఎంతకంటే దుర్మార్గం ఉంటుందా? లడ్డూలో ఏంటి? పంది కొవ్వు, గేద కొవ్వు, జంతువుల కొవ్వులేసి నెయ్యిని మూడు వందల ఇరవై రూపాయలకి తగ్గించామని చెప్పి మన దగ్గర నుంచి దోచుకుని వెంకటేశ్వర స్వామి కూడా అపవిత్రం చేశారు. ఇవాళ ప్రపంచం మొత్తం కూడా దాని మీద మరి తిరగబడతా ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళీ ఎవరైతే దాంట్లో ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి మీద కూడా చర్యలు ఉంటాయి. మరొకసారి మీ అందరికి కోరుతా ఉన్నా, ఈ ఐదేళ్లు నిరంతరం మీకోసం కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తూ, మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తే, ఎందుకంటే ఇంకా పో ఫలితముల పాలెం వెళ్ళాలి, కోన కూడా ఉంది. మరొకసారి మీ అందరికీ మళ్ళీ వస్తా, ఊళ్ళో అందరినీ కలుస్తా, అన్ని సమస్యలు పరిష్కారం చేసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.